ఒకటో సంవత్సరంలో ఈ కాలేజీ చైర్మన్గా ఉండి విద్యార్థి నాయకునిగా ఉండి ఎక్కడికో అమెరికా దేశాలకు పోయి సంపాదించుకోకుండా ఇదే ఊర్లో మళ్ళా కాలేజీలను స్థాపించి మాలాంటి నాయకులు ఎవరున్నా వాళ్ళ పేదవాళ్ళు వాళ్ళ కాలేజీలో చేర్పించుకున్నా అంటే ఎంత ఇస్తే ఎంత ఇస్తే అంత ఏమని చెప్పండి ముందు వాడిని చదువుకోమని చెప్పు వాడు ప్రయోజనం లేదా అని చెప్పేటువంటి పెద్దలను ముఖ్య అతిథిగా పిలుచుకునే మేము చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాము అదేవిధంగా వేదిక మూల నుండి హెడ్ మా మన ప్రిన్సిపల్ గారికి వైస్ ప్రిన్సిపాల్ గారికి మిగతా అధ్యాపకులకు విద్యార్థులకు పుల్లాడ్ అన్నకు ఓల్డ్ స్టూడెంట్ అన్నకు అందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటూ మా సొసైటీ సభ్యులకు వార్డు ప్రజలకు అందరికీ ఈరోజు ఈ కార్యక్రమాన్ని మీ కాలేజీలో ఎందుకు పెట్టినాము అంటే ఎందుకు చేస్తున్నామంటే మన పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ దేశం కోసము దేశానికి ఇంత ఉపయోగ ఎంత ఉపయోగపడినారు అంటే వాళ్ళ చదువు వాళ్ళ జ్ఞానము వాళ్ళ తెలివితేటలు అన్నిటినీ వాళ్ళ కుటుంబానికి ఉపయోగిస్తూ దేశానికి దేశ స్వాతంత్రానికి ఎంతవరకు వాళ్ళు ఉపయోగించారనే దానికి ఇటువంటి కార్యక్రమాలు చేసుకోవడం వల్ల మీకు మాకు ఇంకా సమాజానికి కూడా తెలియజేస్తారనే భాగంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని మనం మనమందరం ఇక్కడ జరుపుకుంటున్నాము కాబట్టి మీ అందరి కోరుకునేది ఒకటే ఖచ్చితంగా భవిష్యత్తులో మంచి చదువు చదువుకోవాలా మన తలరాతలను మార్చే చదువు మాత్రమే పేదరికం పైన మనం గెలిచాలంటే చదువు మాత్రమే బంధువు ఉంటాడు మన బంధువు ఎవరున్నా కోటీశ్వరుడు ఒక పూట ఇస్తే ఒక పదివేలు ఇస్తాడు ఒక ఇరవై వేలు ఇస్తాడు డబ్బు సాయం చేయమంటే ఆరోగ్యం బాగలేదంటేనో చదువుకు డబ్బులు లేమంటేనో అదే మనం చదువుకొని మంచి ఉద్యోగాలు సంపాదించుకుంటే మన ఇంట్లో పేదరికం పోతుంది భవిష్యత్తు మళ్ళీ మీరు కూడా సమాజానికి ఉపయోగపడతారు అందుకు చదువు అనేది చాలా ముఖ్యమైనది ప్రతి ఒక్కరికి కుల మత ప్రాంతం చూడకోకుండా అందరూ బాగా చదువుకోండి ఇట్లాంటి పెద్దల కార్యక్రమాలు గుర్తుంచుకోండి ఇంకా అన్న వాళ్ళు చెప్తారు భవిష్యత్తు ఎట్లా చేయాలా ఏం కదా అనే దాని నుంచి నాకు ఈ అవకాశం కల్పించినటువంటి రోజు సొసైటీ వారికి కాలేజీ కాలేజీ యాజమాన్యానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అయితే ఈ కార్యక్రమానికి రావడం మటుకు నాకు చాలా ఆనందదాయకంగా ఉంది అంటే నూట అరవై నుంచి రెండు వందల మంది ఉన్న ఈ కాలేజీలోనే ఇంత గొప్పగా ఈ జాతీయ విద్యా దినోత్సవాన్ని పురస్కరణ రోజును ఇక్కడ జరుపుకోవడం చాలా గొప్పతనం మా కాలేజీలో మూడు వేల మంది స్టూడెంట్స్ ఉన్నారు ఆడ పట్టించుకునే వాళ్ళు లేరు నాలుగు వేల ఐదు వేల మంది స్టూడెంట్స్ ఉండే కాలేజీలు కూడా ఉన్నాయి ఆ కాలేజీలో కూడా పట్టించుకునే వాళ్ళు లేరు అలాంటిది ఇలాంటి గొప్ప సంఘ సంస్కర్తలను పెట్టుకొని ఈరోజు మన కుతుబుద్దీన్ గారు అయితేనేమి కాలేజీ ప్రిన్సిపల్ గారు వైస్ ప్రిన్సిపల్ గారు అయితేనేమి ఇక్కడ స్టాఫ్ అయితేనేమి దీన్ని ఇంత బాగా గుర్తు పెట్టుకొని ఈరోజు జాతీయ విద్యా దినోత్సవాన్ని జరుపుకోవడం అనేది చాలా గొప్ప విషయము కాకపోతే ఒకటి ఆయన ఇక్కడ కాదు మన ఇండియాలో కాదు పుట్టింది మక్కాలో పుట్టాడు మక్కాలో పుట్టినా కూడా ఆయన ఇక్కడ జరుగుతున్న ఆయన పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది నవంబర్ పదకొండవ తేదీన మక్కాలో జన్మించినాడు ఆయన అక్కడ ఉన్నా కూడా ఇక్కడ బ్రిటిష్ బ్రిటీషులు చేస్తున్న అరాచకాలను చూసి ఇక్కడ ఒక కులం కాదు ఒక మతం కాదు రకరకాల కులాలు రకరకాల మతాలు ఉన్నప్పటికీ ఆయన కులాలను కానీ మతాలను గురించి ఆలోచన చేయకుండా ఆయన మంచి సెక్యులర్ భావంతో అరే ఇండియాకి అన్యాయం జరిగిపోతుంది కాబట్టి బ్రిటిష్ వాళ్ళు అన్ని అన్యాయమైన పనులు చేస్తున్నారు ఇండియన్స్ బానిసలుగా చూస్తున్నారు అన్ని కులాలను అన్ని మతాలను ప్రతి మనిషిని బానిసలుగా చూస్తున్నారు ఇలాంటి బానిసత్వాన్ని ఖచ్చితంగా పాలద్రోలాలనే ఉద్దేశంతో ఆయన స్వాతంత్ర సమర పోరాటంలో పాల్గొని కొన్ని సంవత్సరాలు జైలు కూడా పోయి ప్రాణాలకు తెగించి పోరాడి స్వాతంత్రాన్ని తెచ్చినాడు ఆయన చాలా మేధావి ఆయన ఫస్ట్లోనే ఆయన్ను ఎడ్యుకేషన్ మినిస్టర్గా చేసినారు ఆయన గొప్పతనాన్ని ఆ రోజు నాయకులు గ గమనించి ఆయన్ను పంతొమ్మిది వందల యాభై ఏడు చనిపోయినంత వరకు ఆయన్ను ఎడ్యుకేషన్ మినిస్టర్గానే పెట్టారు ఆయన ఒక ఎంపీ అయినాడు ఆయన మినిస్టర్ గా ఉన్నాడు అయితే ఆయనకు భారతరత్న అవార్డు కూడా ఇచ్చినారు దీనిపైన జాతీయ జాతీయ విద్యా విధానం పైన కాబట్టి అతని అడుగు జాడల్లోనే మనము కూడా ఖచ్చితంగా నడుచుకోవాలి సార్ కొన్ని చెప్పాలి ప్రతి ఒక్కరికి విద్య అవసరం అని విద్య అయితే అవసరమే కాకపోతే కంపల్సరీ మానవత్వంలో ఖచ్చితంగా అవసరం నేను పిల్లప్పుడు రూపాయలు పది పాల మంది వాళ్ళు లేరు ఆ రోజుల్లో ఎలక్షన్లకు డబ్బులు పంచని వస్తే ఆ తొంభై పిశాల మంది తీసుకునే వాళ్ళు కాదు ఎవరు చదువుకున్న వాళ్ళు ఉన్నా కూడా తొంభై తీసుకునే వాళ్ళు లేరు ఈ వద్దు అందరూ చదువుకున్న వాళ్ళు అందరూ స్లాబ్మిద్య వేసుకున్నారు అందరూ ఉద్యోగాలు చేస్తున్నారు అందరూ వ్యాపారాలు చేస్తున్నారు ప్రతి ఒక్కరు చేయి సాధిస్తున్నారు అలాంటి నీచపు ఆలోచనలనైతే దగ్గర కూడా రానియాకండి మనము ఎంతసేపు ట్యాక్స్ కట్టాలనే ఆలోచనతోనే ప్రతి ఒక్కరూ జీవించండి ఎవడే కానీ సబ్సిడీ కూడా ఆలోచన చెయ్యాకండి కాబట్టి మీరు ఖచ్చితంగా చదువుతో పాటు మానవత్వ విలువలు కుల మత ఏ సంబంధాలు లేకుండా మానవత్వ అయితే మటుకు ఖచ్చితంగా పాటించండి మంచి పొజిషన్లకు వస్తారని ఈ దేశాన్ని మంచి భవిష్యత్తును కలిగిన దేశాన్ని తీర్చిదిద్దుతారని నేను ఆశిస్తున్న తర్వాత ముగిస్తున్నాను కాలేజ్ ప్రిన్సిపల్ గారికి రోజు హెల్త్ఫేర్ సొసైటీ అధ్యక్షులకు మిగతా మెంబర్స్ ఉపాధ్యాయులకు విద్యార్థులకు అందరికీ శుభోదయం ముఖ్యంగా ఈరోజు మీటింగ్ నడుపుకున్న కారణము అబుల్ కలాం ఆజాద్ జన్మదినోత్సవం ఈయన గురించి మనం ప్రత్యేకంగా ఎందుకు మాట్లాడుకుంటున్నాం అనే విషయం పెద్దలు అందరికీ చెప్పింటాను ఆల్రెడీ ఇంకొక విషయం నేను చెప్పదలుస్తుంది ఏంటంటే ఒక వ్యక్తికి ఇన్ని రకాల టాలెంట్ ఉండడం వల్ల ఈరోజు మనం ఈ రోజు ఇంతగా మనం ఈ అయ్యి ఈ జన్మదిన వేడుక జరుపుకుంటున్నాం కాబట్టి ఏ ఏ వ్యక్తి అయినా కూడా వాళ్ళ దగ్గర ఉన్న రకరకాల టాలెంట్ చదువుతో పాటి అతను ఆ స్వాతంత్ర దినోత్సవంలో పాల్గొన్నాడు పాల్గొని దాని యొక్క పూర్తిగా తీసుకొని నెక్స్ట్ మన జనరేషన్ ఎలా అయితే ఈ విధంగా ఒకరికి బాధ కాకుండా ఉండాలా అంటే ముఖ్యంగా చదువు కావాలి చదువు కావాలంటే ప్రజలకు ఎటువంటి చదువు ఇవ్వగలుగుతాము అనేది అతన్ని ఆలోచించుకొని విద్యతో పాటి వృత్తి విద్యతో నేర్పించాడు ఇంకొకటి ఏంటంటే అతను మొట్టమొదటిగా ఎందుకు విద్యా శాఖ నేర్చుకున్నారంటే ఈ విధంగా బాధితత్వం అనేది చూశాడు ఆ చూసి పెరిగారు కాబట్టి ఇంకొకసారి ఇటువంటి మన పిల్లలు ఆ విధంగా ఉండకూడదు ఎంతో అతను లోపతో ప్రజల పిల్లల భవిష్యత్తును రూపుదిద్దాలని ఈ విధంగా ఆయన చాలా కృషి చేశారు ఆయన గురించి చదివిన తర్వాత తెలిసింది మాకు యాక్చువల్ గా ఒక ఐదారేళ్ల కిందట పెద్దగా తెలియదు ఐదారేళ్ల తర్వాత కిందట మేము ఇట్లా ప్రతిసారి ఆజాద్ దినోత్సవం జరుపుకోవాలని ఆలోచించినప్పటి నుంచి అతని గురించి చదువుతా అంటే మాకే చాలా ఎమోషనల్ గా ఫీల్ అవుతున్నాం సో కాబట్టి ప్రతి ఒక్క విద్యార్థిలో రెండు మూడు రకాల టాలెంట్ ఉంటాయి విద్యతో పాటు కూడా రాణించాలా ఈ కాలేజీకి నేను నా వర్గా ఈ కాలేజీలోనే విద్య చదువుకున్నాము కాబట్టి మీకు కూడా ఈ విధంగా ఈ ఆజాద్ దినోత్సవం కాదు ఇంకా కొన్ని కొంతమంది స్వాతంత్ర దినోత్సవం చేసుకునేటప్పుడు కూడా ఇటువంటి స్వాతంత్ర సమయోధుల పేర్లు గుర్తు చేసుకుంటూ మనము దాని యొక్క ప్రాధాన్యత తెలుసుకుంటూ ఈ మనమనం సాగించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రిన్సిపల్ గారికి రాయప్రియదన్న గారికి మీ గట్ట ఉపాధ్యాయులు మరీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను ఈ అబ్బాయి అయితే పూర్తిగా తీసుకునే ఈ అబ్బాయి కూడా కళ జరగదారులకు ప్రత్యేకంగా అభినందలు నెక్స్ట్ ప్రతి మనలో ఫస్ట్ ప్రయోజనాలు ಪ್ರೋತ್ಸಾಹ ಬಹುಮತಿ ಅಂದ್ರೆ ನೆಕ್ಸ್ಟ್ ಬೈದೀಸ ಬಹುಮತಿ So